Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థి బైరి లలిత వెంకట రమణారెడ్డి మాట్లాడుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని, గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే జరిగిందని, సీసీ రోడ్లు, నీటి సమస్య, డ్రైనేజీలతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
మల్లంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేను ఉంగరం గుర్తుతోటి బరిలో ఉన్నాను. మల్లంపల్లి గ్రామ ప్రజలందరూ నా మీద నమ్మకం ఉంచి గతంలో కూడా నేను 5 సంవత్సరాలు పాలన అందించడం జరిగింది. అప్పుడు ఏ విధంగానైతే మహిళల కోసమైనా కూడా ఊరు కోసం అందరి అభివృద్ధి కోసము ఆత్మగౌరవంగా బ్రతకడానికి చాలా కృషి చేశాను. అప్పుడు అరాకొర నిధులతోటి కూడా నేను ఎన్నో రకాల సేవలు అందించాను మల్లంపల్లి గ్రామానికి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను మల్లంపల్లి గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలైనా నేను చేయడానికి ముందుకు వచ్చాను. మా ఊరిలో పాత వందల సంవత్సరాల కాకతీయ క్రితం నాటి అని ఖర్చు చేసి ఆ లైట్ కూడా వెలిగించడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కూడలలో కూడా సమస్యలు ఉన్నాయి. నైట్ వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడుతున్నారు నైట్ పూట 7 దాటితే తిరగడానికి. కాబట్టి ఆ సోలార్ లైట్లు కూడళ్ళల్లో అందించాలని అనుకుంటున్నాను. ఊర్లో డ్రైనేజ్ సిస్టము ఇంకా ఎక్కడైనా కూడా గతంలో కూడా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు రోడ్లు పోయడం జరిగింది. ఇప్పుడు మొన్న బీఆర్ఎస్ పీరియడ్లో కూడా సుధన్న గారి సహకారంతో బీసీ కాలనీలలో రోడ్లు పోయడం జరిగింది.
బైరి లలితారమణారెడ్డి గారి ఉంగరం గుర్తుకే.